Hello everyone, welcome to Instant Kitchen. ఈరోజు బిస్కెట్స్తో sweet ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మనం స్టవ్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బార్బోన్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంటున్నాను, ట్వంటీ రూపీస్ది. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని బాగా పౌడర్ అయ్యేలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకున్న తర్వాత దీన్ని సెపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి ఒక table spoon milk powder add చేసుకోవాలి. మనకు మార్కెట్లో దొరుకుతుంది. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. నేను ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాను, లేకపోయినా పర్వాలేదు, ఇది ఆప్షనల్. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పాలు యాడ్ చేసుకోకూడదు, జస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకొని ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పార్ట్స్ కింద తీసుకొని దీనిని రౌండ్గా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతటిని కూడా బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రిటానియా డైజెస్టివ్ బిస్కెట్స్ ఒక ప్యాకెట్ తీసుకుంటున్నాను. దీన్ని కూడా బిస్కెట్స్ని పీసెస్ కింద చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ కింద చేసుకోవాలి. ఇలా పౌడర్లో చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మనం ముందు ఏ విధంగా అయితే చేసుకున్నామో సేమ్ అలానే వేసుకోవాలి. ఇందులోకి కూడా ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మిల్క్ యాడ్ చేసుకొని సేమ్ దీన్ని కూడా కన్సిస్టెన్సీ చూసుకొని బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. రౌండ్గా ముద్దలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద తీసుకొని దీన్ని కూడా రౌండ్గా బాల్స్లో చేసుకోవాలి. మనం ముందు ఏమైతే బాల్స్ చేసుకున్నామో ఆ బాల్ని ఈ బాల్ని రెండింటిని రౌండ్గా బాల్ కింద చేసి ఇలా చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మీరు రౌండ్గా ఉంచుకోవాలనుకుంటే రౌండ్, లేదంటే స్క్వేర్ అలాగా చేసుకోవచ్చు. నేను స్క్వేర్ షేప్లో తయారు చేస్తున్నాను, చూస్తున్నారు కదా ఇలాగా. అంతే, చాలా ఈజీగా షుగర్ లేకుండా అలానే గ్యాస్ స్టవ్ యూస్ చేయకుండా మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Thank you for watching.